రోడ్డు మీద వ్యాపారం చేసుకునే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తోపుడు బళ్ళు స్ట్రక్చర్లు వేసి మరలా దాన్ని మళ్ళీ ఇబ్బంది పెట్టి మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళా వచ్చి తీసేసి డబ్బులు ఖర్చు లేకుండా ఉండే విధంగా మీరు ఖర్చు పెట్టుకుని మరలా తర్వాత అధికారులు వచ్చి తీసేసినప్పుడు మీకు నష్టపోకుండా ఉండే విధంగా మీ ఎక్కడా కూడా వ్యాపారులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు. తప్పకుండా వాళ్ళందరికీ ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా ఎక్కడైతే కొద్దిగా రోడ్లు ఫ్రీగా ఉంటాయో ఆ ఏరియాలో తోపుడు బళ్ళు అంటే చిన్న చిన్న మామూలుగా మీ అందరికి కూడా తెలుసు, రిమూవబుల్ ఎప్పటికప్పుడు తీసుకొని పోయే విధంగా వ్యాపారాలు కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా పలు సూచనలు కమిషనర్ గారు కూడా చెప్తారు. అలాగే పోలీస్ శాఖ అధికారులు కూడా వాళ్ళకి సున్నితంగా వాళ్ళకి నష్టం లేకుండా వాళ్ళ ఉపాధికి ఇబ్బంది లేకుండా విధంగా మనం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. టౌన్ లో ఏవైతే ఈ వ్యాపార చిన్న చిన్న వ్యాపార సోదరులకు కూడా వాళ్ళ ఇబ్బంది వాళ్ళ వృత్తికి ఇబ్బంది లేని విధంగా మనం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా నెల్లూరులో కూడా ఈ మధ్య ఒక Smart Bazaar అని చెప్పి అంతమంది వ్యాపారస్తులు చిన్న చిన్న టిఫిన్ షాపులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ కూడా ఒక లైన్ లో షాపులు గవర్నమెంటే కట్టించి తక్కువ రెంట్కి నామినల్ రెంట్కి వాళ్ళకి ఇచ్చే విధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు నెల్లూరు పట్టణంలో ఏర్పాటు చేశారు. దాన్ని కూడా కమిషనర్ గారిని పరిశీలించి రమ్మంటే పరిశీలించారు. తప్పనిసరిగా టౌన్ లో ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఈ కూటమి ప్రభుత్వం నష్టం చేసే విధంగా లేకుండా వాళ్ళకు కూడా వాళ్ళ ఉపాధి అవకాశాలకు ఇబ్బంది లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకు కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా.